తిరుచానూరు వారాహి అమ్మవారి ఆలయాన్ని ధ్వంసం చేసి 6 రోజులు అవుతున్నా ఇంతవరకు నిందితుల్ని అరెస్ట్ చేయలేదని మహారుద్ర వారాహి స్వామీజీ అన్నారు. వారిని వెంటనే అరెస్ట్ చేసి వారాహి ఆలయాన్ని పునర్నిర్మించాలని కోరుతూ జిల్లా ఎస్పీకి తిరుపతి ఆర్డీఓ ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. ఈ నెల 9న ఆలయం మీద దాడి చేసి నేలమట్టం చేశారు. ఆలయాన్ని పడగొట్టి సిబ్బందిపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని ఎస్పీ హామీ ఇచ్చారని పూజారి తెలిపారు.
ఏదైతే వారాహి దేవాలయం పైన అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది పైన నా పైన జరిగిన దాడి మీద ఈరోజు ఎస్పీ గారిని, గౌరవనీయ ఎస్పీ గారిని కలవడం జరిగింది. 9వ తేదీ జరిగినటువంటి దాడి మీదనే కేసు పెట్టారే తప్ప ఆలయాన్ని సమూలంగా కూల్చివేసి అమ్మవారి విగ్రహాల్ని, ఉత్సవ విగ్రహాల్ని, ఆస్తి నష్టాన్ని జరిగినటువంటి సంఘటన పైన తిరుచానూరు పోలీసు వారు కేసు నమోదు చేయలేదు. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి కేసు నమోదు చేయాలని ఎస్పీ గారిని అడగడం జరిగింది.